అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారికి తెలంగాణ హైకోర్టు ఒక భారీ షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Revanth Reddy వ్యవహారం కనబడుతున్నది. Congress పార్టీ మంత్రులు పరిశాన్లో ఉన్నారు. ఢిల్లీ Congress హైకమాండ్ Revanth Reddy పైన ఆగ్రహంగా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆల్రెడీ కాళేశ్వరానికి సంబంధించినటువంటి కేసు Revanth Reddy సిబిఐకి అప్పచెప్పిండు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆల్రెడీ సెంట్రల్కి ఒక లేఖ కూడా పోయింది, సిబిఐకి కాళేశ్వరం కేసు అప్పచెప్తున్నాం, దయచేసి యాక్సెప్ట్ చేయండి అని చెప్పి Revanth Reddy ఒక లేఖ కూడా పంపించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ లేఖను వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా, సిబిఐ కేసు తీసుకుంటారా తీసుకోదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. అంతకంటే ముందు పాపం Revanth Reddy బోల్తా పడ్డాడు. రేవంత్ అన్న ఏదో మాస్టర్ ప్లాన్ చేసిండు, ఆ మాస్టర్ ప్లాన్ ఇప్పుడు ఉల్టా తిరిగింది. ఇప్పుడు ఈ దెబ్బతోటి రేవంత్ అన్నకి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. హైకోర్టు ఒక కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చినారు రాష్ట్ర ప్రభుత్వానికి. ఏంటంటే, అయితే కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు దాదాపు ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించినటువంటి రిపోర్టు. ఈ ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించినటువంటి రిపోర్టులో డెబ్బై ఏడు సార్లు kcr పేరు, ముప్పై మూడు సార్లు హరీష్ రావు పేరు వచ్చింది అనేది కొంత వినబడినటువంటి చర్చ. తర్వాత ఈ రిపోర్టు పైన అసెంబ్లీలో పెద్ద ఎత్తున చర్చ నడిచింది. దాదాపు మొన్న అసెంబ్లీ రెండు గంటల దాకా అర్ధరాత్రి నడిచింది, రెండు గంటల దాకా చర్చలు నడిచినాయి. తర్వాత Revanth Reddy సీరియస్ డిసిషన్ తీసుకున్నాడు. kcr లక్ష కోట్ల అవినీతి చేసిందని చెప్పి Revanth Reddy చెప్పడం, తర్వాత అక్బరుద్దీన్ ఓవైసీ అసలు ఈ కమిషన్ ఏంది, ఈ కథ ఏంది, లెక్కేంది, దీంట్లో ఏం జరిగిందో అర్థమైతలేదు, కాళేశ్వరం నుండి ఎకరానికి కూడా నీళ్లు పారలేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తాడు. శ్రీధర్ బాబు ఏమో మేము మూసీకి కాళేశ్వరం నుండి నీళ్లు పట్టుకొస్తామని ఆయన చెప్తున్నాడు. మరి నీళ్లే రానప్పుడు మూసీకి ఎట్లా పట్టుకొస్తారు, మీ కథ ఏందో నాకు అర్థమైతలేదని చెప్పి అక్బరుద్దీన్ ఓవైసీ అడిగినటువంటి ప్రశ్నలకు Revanth Reddy సమాధానం చెప్పలేకపోయిండు. అక్కసు పన్నెండు రేవంత్ అన్న కోపానికి వచ్చిండు. మీరు నాకు సజెషన్స్ ఇయ్యి, డిసిషన్ మీరు తీసుకోవద్దు, డిసిషన్ నేను తీసుకుంటా, సలహాలు సూచనలు ఇవ్వాలి మీరు, అది కూడా ఇయ్యమనుకుంటే సప్పుడే కూర్చోర్రి, గంతే తప్ప మీరు ప్రశ్నలు అడగొద్దు, మేము సమాధానం చెప్పమని చెప్పి Revanth Reddy మాట్లాడుతున్నాడు. అక్బరుద్దీన్ అడిగేటటువంటి ప్రశ్నలకు Revanth Reddy సమాధానం చెప్పలేకపోయిండు. మొన్న అసెంబ్లీలో హరీష్ రావు అడిగేటటువంటి ప్రశ్నలకు Revanth Reddy సమాధానం చెప్పలేకపోయిండు. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నడిచినటువంటి చర్చ. అయితే ఈరోజు ఒక కీలకమైనటువంటి డిసిషన్ జరిగిందండి హైకోర్టులో. వాస్తవానికి ఏం జరిగిందంటే, ఇగో బ్రేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. పీసీ ఘోష్ కమిషన్ ఆధారంగా kcr హరీష్ రావులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దు. పీసీ ఘోష్ గారు ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించినటువంటి కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇచ్చినారు. దాదాపు పదిహేను నెలలు కాళేశ్వరం కమిషన్ పనిచేసింది, విచారణ చేస్తారు. ఇరిగేషన్ సెక్రటరీకి ఒక ఈ బుక్ ఇచ్చి పోయిర్రు, అంటే ఈ ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించినటువంటి బుక్కు వాళ్ళ చేతిలో పెట్టారు. ఇది మేము ఇచ్చినటువంటి రిపోర్టు, ఈ రిపోర్ట్ ఆధారంగా మొత్తం కేసీఆరే కావాలని చేసిండు, అసలు కేసీఆర్కు కాళేశ్వరం కట్టొద్దన్న కూడా కట్టిండు, వద్దని చెప్పినా కూడా కట్టిండు, ఆడ కడితే కూలిపోతుందని నిపుణులు చెప్పినా కూడా kcr మాట వినలేదు, లక్ష కోట్ల అవినీతి చేసిండు. తర్వాత సెక్రటేరియట్లో వాళ్ళు ఆ క్యాబినెట్ మీటింగ్ పెట్టుకోలేదు, క్యాబినెట్ తీర్మానం కాలేదు, క్యాబినెట్ ఆమోదం తెలుపలేదు, క్యాబినెట్లో అసలు ఆ చర్చనే నడవలేదు, kcr చర్చనే పెట్టలేదు అనేది కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఉందట.
ఇది కొంత వినబడినటువంటి వ్యవహారం. కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన రిపోర్టు kcr హరీష్ రావు ఇద్దరు అడిగినారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగినారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని అసలు ఆ రిపోర్ట్ ఏందో మాకు ఇర్రి, ఆ రిపోర్ట్ మాకు ఇస్తే ఈ ఆరు వందల అరవై ఐదు పేజీల రిపోర్ట్ని మేము చదువుకుంటాం, చదువుకొని అసెంబ్లీకి వచ్చి మాట్లాడతాం, ఏమన్నా ప్రిపేర్ అవుతామని చెప్పి kcr అడిగితే ఇయ్యలే ప్రభుత్వం. ఇయ్యకపోవడానికి కారణమైందేమో తెలియదు, ఇంకా పబ్లిక్ డొమైన్లో పెట్టమంటే కూడా పెట్టలే, కోర్టు ఆదేశాల మేరకు మేము పెడతలేమని చెప్పారు. పోనీ మరి kcr హరీష్ రావుకు వాళ్ళ పేర్లు వచ్చినాయి, వాళ్ళే చేసిరని చెప్పినప్పుడు వాళ్ళకి ఇయ్యాలి కదా, అసెంబ్లీలో ఏదైనా మాట్లాడాలంటే ప్రిపేర్ కావాలి కదా, కానీ వాళ్ళకి ఇయ్యలే. పోనీ ఏం జరిగింది తెలుసా, అసెంబ్లీలో కూడా ఎంత ఘోరం అంటే దాదాపు రాత్రి రెండు గంటల వరకు చర్చ నడిచింది. పొద్దుగాల అసెంబ్లీ తొమ్మిదింటికో ఎనిమిది గంటలకో స్టార్ట్ అయింది. అప్పటి నుండి రాత్రి రెండు గంటల వరకు నడిస్తే దాదాపు మధ్యాహ్నం రెండు గంటల వరకు బీసీలకు సంబంధించినటువంటి ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ గురించి మాట్లాడుకున్నారండి ఫస్ట్. తర్వాత రెండు గంటలు బ్రేక్ ఇచ్చారు, లంచ్ బ్రేక్ ఇచ్చారు టూ అవర్స్. ఫోర్ థర్టీకి Revanth Reddy కేరళ నుండి వచ్చిండు, కేరళకు పోయిండు సారు, కేరళ నుండి వచ్చిండు. వచ్చినాక నాలుగున్నరకి కాళేశ్వరం గురించి చర్చ స్టార్ట్ అయింది. ఆ రెండు గంటల సమయం మాత్రమే ప్రతిపక్ష పార్టీలకు ఇచ్చిరట కాళేశ్వరం గురించి ప్రిపేర్ కావడానికి. ఆరు వందల యాభై పేజీలకు సంబంధించినటువంటి నివేదిక ఆ మొత్తం బుక్ రెండు గంటలలో చదువుకోవాలటండి. పది పేజీలు పది పేజీలు తిప్పనీకే గంట పడుతుంది, పది పేజీలు తిప్పనీకే ఉల్టా. రెండు గంటలలో ఆరు వందల అరవై పేజీలు చదువుడు సాధ్యమా? ఆ విధమైనటువంటి కథ. సరే, ఇవన్నీ పక్కన పెడితే హైకోర్టు కే Revanth Reddy కి ఎట్లా షాక్ ఇచ్చినాడంటే, ఇగో రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ హైకోర్టు ఆదేశాలు, రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ హైకోర్టు ఆదేశాలు జారీ చేసినారు. అక్టోబర్ ఏడవ తేదీన ప్రధాన పిటిషన్ విచారణ ఉన్నందున అప్పటి వరకు కమిషన్ రిపోర్టు ఆధారంగా ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరిన kcr హరీష్ రావు. అక్టోబర్ ఏడున అక్టోబర్ ఏదో ఏడో తారీఖున పిటిషన్కి సంబంధించినటువంటి విచారణ ఉన్నది. వాస్తవానికి kcr హరీష్ రావు ఇద్దరు ఏం చేశారంటే హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు గతంలో, దాదాపు ఒక వన్ టూ వీక్స్ బ్యాక్. ఆ పిటిషన్ ఏంటంటే పీసీ ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన మాకు అనుమానాలు ఉన్నాయి, వీళ్ళు ఎవరెవరిని విచారణ చేసినారు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో ఇలా ఎల్ఎన్టీ కట్టింది, మేడిగడ్డ ఎల్ఎన్టీ కట్టింది, ఎల్ఎన్టీ సంస్థని పిలిచి విచారణ చేయలే. ఎల్ఎన్టీ అనేది ఒక కాంట్రాక్టరు, ఆ కాంట్రాక్టర్లను కూడా పిలిచి విచారణ చేయలే కదా, వాళ్ళకి విచారణ చేయలే. మా తర్వాత మేఘా కృష్ణారెడ్డి అనేటోడు ఆయన సుందిల్ల అన్నారం లాంటి బ్యారేజ్లు కట్టిండు, మెగా కృష్ణారెడ్డిని పిలిచి విచారణ చేయలే. కాంట్రాక్టర్లు ఎందుకు విచారణ చేయలే? ఇప్పుడు kcr ఒక కాంట్రాక్టుకు ఒక ప్రాజెక్ట్ అప్పచెప్పిండు, ఆ కాంట్రాక్టర్కు అప్పచెప్పినటువంటి ప్రాజెక్టు వారు చక్కగా చేయలేదో, లేకపోతే నాణ్యమైనటువంటి వస్తువులు వేయలేదో, లేకపోతే ఇంకేదైనా సిమెంట్ మంచి సిమెంట్ పెట్టబోయి ఏమైనా దుమ్ము పట్టుకొచ్చిండో, ఆ కాంట్రాక్టర్ని కూడా విచారణ చేయలే చేయాలి కదా, చేయలే రాష్ట్ర ప్రభుత్వం. పీసీ ఘోష్ గారు కాంట్రాక్టర్లను పిలవలే. తర్వాత kcr అధికారంలో ఉన్నప్పుడు kcr దగ్గర పనిచేసినటువంటి ప్రభుత్వ అధికారులను కూడా విచారణ చేయాలి, చేయలే. ఇరిగేషన్ అధికారులను కూడా విచారణ చేయాలి, చేయలే. చాలా మందిని విచారణ చేయలే. ఎందుకు చేయలేదు అనేది kcr వర్షన్. నన్ను పిలిచిర్రు, హరీష్ రావుని పిలిచిర్రు, ఈటల రాజేందర్ని పిలిచిర్రు, కొంతమంది వాళ్ళని వీళ్ళని పిలిచి మాట్లాడిర్రు. మరి అందరిని ఎందుకు చేయలే? మెగా కృష్ణారెడ్డిని ఎందుకు రమ్మనలే? ఎల్ఎన్టీ సంస్థను ఎందుకు రమ్మనలే? వాళ్ళని విచారణ ఎందుకు చేయలే? కాంట్రాక్టర్లను ఎందుకు జోలికి పోలే?
ఇవన్నీ కూడా kcr అనుమానాలు వచ్చినాయి. అనుమానాలు వచ్చినప్పుడు పీసీ ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన డౌట్స్ ఉన్నాయి. ఇది Revanth Reddy కి బాగా నచ్చినట్టుగా ఉంది, Revanth Reddy ఈ రిపోర్ట్ తయారు చేపించినట్టుగా ఉంది, Revanth Reddy కి ఫేవర్ ఉంది ఈ రిపోర్టు, Revanth Reddy ఈ రిపోర్ట్ మొత్తం తయారు చేసినట్టుంది, ఇది రాజకీయ కోణంలో ఉంది ఈ రిపోర్టు, హైకోర్టులో ఈ రిపోర్టు పైన మాకు విచారణ కావాలని చెప్పి kcr హరీష్ రావు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ దాఖలు చేసినప్పుడు ఆ పిటిషన్ నడిచింది, విచారణ కూడా కొనసాగింది. తర్వాత హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అడ్వకేట్ గారిని అడిగినారు, అడ్వకేట్ జనరల్ అడిగినారు, అసలు మీరు ఏం స్టాండ్ తీసుకుంటున్నారు ఈ రిపోర్ట్ పైన, మాకు పూర్తి స్థాయిలో మాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి రిపోర్ట్ పైన, మాకు చెప్పండి, అసలు మీ స్టాండ్ ఏంది, ఎట్లా విచారణ చేసిరు, ఏ విధంగా విచారణ చేసిరు, ఎవరెవరిని పిలిచిరు, ఏం కథ అనేది చెప్పండి అంటే, సార్ మాకు ఒక వన్ వీక్ టైం కావాలి సార్ అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుండి అడిగినారు. తర్వాత హైకోర్టు ఒక వన్ వీక్ టైం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత ఇప్పుడు అక్టోబర్ ఏడవ తారీఖు విచారణ ఉంది. ఆ విచారణ వరకు ఆ పీసీ ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అంటే, ఇప్పుడు సిబిఐకి Revanth Reddy అదేంది ఆ లేఖ రాసిండు, సిబిఐకి కేసు ఇస్తుండు, ఆ సిబిఐ కూడా ఇప్పుడు పట్టించుకోదు. ఎందుకంటే హైకోర్టు చాలా క్లియర్గా చెప్పినారు, అక్టోబర్ ఏడవ తారీఖు వరకు పీసీ ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన ఎలాంటి యాక్షన్ తీసుకోవద్దు, పీసీ ఘోష్ ఇచ్చినటువంటి నివేదిక పైన kcr ని అరెస్ట్ చేయవద్దు, హరీష్ రావుని అరెస్ట్ చేయవద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టవద్దు. హైకోర్టులో మళ్ళీ విచారణ అయిపోయిన తర్వాతనే మీరు ఏదైనా ఒక యాక్షన్ తీసుకోవాలి, మేము చెప్పేదాకా మీరు ఏం చేయొద్దు అని చెప్పి హైకోర్టు ముఖ్యమంత్రి Revanth Reddy కి షాక్ ఇచ్చినారు. Revanth Reddy అనుకున్నాడు సిబిఐకి అప్పచెప్పి చేతులు దులుపుకోవచ్చు, సిబిఐకి అప్పచెప్తే సిబిఐ చూసుకుంటారు అనుకున్నాడేమో, కానీ ఆ పప్పులు ఉడకలే. అయితే ఇగో చలో, kcr హరీష్ రావు తరపున న్యాయవాదుల సారీ kcr హరీష్ రావు తరపు న్యాయవాదుల వాదనలు విన్న తరువాత అక్టోబర్ ఏడవ తేదీన దసరా సెలవులు అనంతరం తదుపరి విచారణ ఉంటుందని పేర్కొన్న హైకోర్టు న్యాయమూర్తి అప్పటి వరకు కమిషన్ ఆధారంగా kcr హరీష్ రావులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ప్రభుత్వానికి ఆదేశించిన తెలంగాణ హైకోర్టు అట. ఇప్పుడు అక్టోబర్ ఏడవ తారీఖు విచారణ ఉంటుంది. అక్టోబర్ ఏడవ తారీఖు తర్వాత మళ్ళీ దసరా సెలవులు వస్తున్నాయి. దసరా సెలవుల తర్వాత మనం ఈ విచారణకు సంబంధించిన వ్యవహారాన్ని క్లియర్గా మాట్లాడుకుందాం. అప్పటిదాకా kcr జోలికి హరీష్ రావు జోలికి పోవద్దు. రేవంత్ అన్న ఏమనుకున్నాడు, కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని మనం చిన్నగా సిబిఐకి పంపి సిబిఐ ఈ రిపోర్ట్ పైన విచారణ చేసి తర్వాత kcr ని విచారణ చేసి హరీష్ రావుని విచారణ చేసి చిన్నగా బొక్కలో వేయవచ్చు, వాళ్ళని తీసుకుపోయి జైల్లో వేపియవచ్చు అని చెప్పి Revanth Reddy రకరకాలుగా అనుకున్నాడేమో. కానీ వర్కౌట్ కాలే, వర్కౌట్ కాలే. మళ్ళీ వాళ్ళు హైకోర్టు పోయినారు ఈరోజు, kcr హరీష్ రావు ఇద్దరు పోయి మాకు ఈ విచారణకు సంబంధించిన వ్యవహారంలో మాకు టైం ఇవ్వాలి, వీళ్ళు ఏదో యాక్షన్ తీసుకుంటున్నారట, మీరు ఈ ఈ విచారణను పట్టించుకోవాలని చెప్పి వాళ్ళు హైకోర్టుకు పోయినారు. హైకోర్టు పోయినటువంటి అనంతరం మొత్తానికి హైకోర్టు అక్టోబర్ ఏడవ తారీఖు వరకు మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోవద్దని చెప్పినారు. దీంట్లోనే చాలా క్లియర్గా ఇంకో మాట కూడా ఉంది, స్టేట్మెంట్ నేను ఆల్రెడీ చదివిన. kcr హరీష్ రావు తరపు న్యాయవాదుల వాదనలు విన్న తరువాత అక్టోబర్ ఏడవ తేదీన దసరా సెలవుల అనంతరం తదుపరి విచారణ. అక్టోబర్ ఏడవ తేదీన ఆ విచారణ ఉంటూనే దసరా తర్వాత కూడా, దసరా తర్వాత దసరా సెలవుల తర్వాత మనం ఈ విచారణకు సంబంధించినటువంటి అంశం ఉంటుంది అని చెప్పి హైకోర్టులో చాలా క్లియర్ కట్గా చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. అంటే దాదాపు దసరా సెలవులు అంటే సుమారు ఒక ఇరవై రోజుల, ఇరవై రోజులు పదిహేను రోజుల, పది పదిహేను రోజులు, పది పదిహేను రోజుల దాకా kcr హరీష్ రావు జోలికి Revanth Reddy పోవద్దు, హైకోర్టు ఆదేశాలు జారీ చేసినటువంటి కార్యక్రమం చేసినారు. ఇక రేవంత్ అన్న ఏం చేయనీకి లేదండి, రేవంత్ అన్న అట్లా ఇట్లా ఏం చేయనీకి లేదు. సో మొత్తానికి ఇది జరిగినటువంటి ఒక క్లియర్ కట్ అంశం. చూడాలి ఏం జరగబోతుందో. పాపం రేవంత్ అన్న పరిశాన్లో ఉన్నాడు, ఏదేదో చేద్దాం అనుకున్నాడు. హైకోర్టు మాత్రం రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చినారు, బ్రేక్ ఇచ్చినారు. మొత్తానికి హరీష్ రావు పైన kcr పైన యాక్షన్ తీసుకోవద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టవద్దు. అక్టోబర్ ఏడో తారీఖు తర్వాత అక్కడ విచారణ అయిపోయిన తర్వాత కూడా హైకోర్టులో తర్వాత దసరా సెలవుల తర్వాత, అంటే దసరా సెలవులు ఉంటాయి, దసరా సెలవుల తర్వాత మళ్ళీ విచారణ చేసిన తర్వాత మేము చెప్పిన తర్వాత మీరు యాక్షన్ తీసుకోవాలనేది హైకోర్టుకి సంబంధించినటువంటి వర్షన్ అనేది కొంత వినబడుతున్న అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.